manava shariram గురించి శివుడు పార్వతికి ఉపదేశించిన పరమ రహస్యాల గురించి తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. manava shariram గురించి శివుడు పార్వతికి ఉపదేశించిన పరమ రహస్యాలు. స్వరం ఒకటి మూడు రూపములుగాను ఐదు రూపములుగాను అగును. ఈ ఐదు మరలా ఒక రూపముగా అగును. మరలా ఐదు చొప్పున ఇరవై ఐదు విధములుగా అగును. శరీరం నందు స్వరం పుట్టును, స్వరం నందు నాభి పుట్టును. స్వరనాడుల స్వరూపం తెలియజేయుటకు శరీరం చెప్పబడును. శరీరం పిండం అనబడును. ఆ పిండం నందు శరీరం అణిగి ఉండును. శుక్ల శోణిత సంమితం అగు ఆ పిండం చైతన్యంతో కూడుకొని ఉండును. ఆ శుక్ల శోణితములు నాలుగు దినముల వరకు ప్రతిదినం నందు సమ్మేళనం అగుచుండును. ఐదు దినములకు బుడగవలె అగును. ప్రతి దినమునకు నెత్తురును అగును. పదిహేను దినములకు మాంసం ముద్ద అగును. ఇరవై దినములకు గట్టి మాంసం ముద్ద అగును. ఇరవై ఐదు దినములకు సమాన రూపం అగును. మొదటి నెలయందు పంచభూతములు కూడును. రెండవ నెలయందు మేధస్సు కలుగును. మూడవ నెలయందు ఎముకలు మజ్జ కలుగును. నాలుగవ మాసం నందు అవయవములు జనించును. ఐదవ మాసం నందు రంధ్రములతో కూడిన చెవులు, ముక్కు, కన్నులు, నోరు మొదలగునవి జనించును. ఆరవ మాసం నందు కంఠరంధ్రం, ఉదరం పుట్టును. ఏడవ మాసం నందు పుట్టిన శిశువు బ్రతుకును, కానీ అల్పాయువు లేదా అల్పబలము, క్షీణధాతువు గల రోగి అగును. ఎనిమిదవ మాసం నందు పుట్టిన శిశువు ఏ విధముగానూ బ్రతకదు. తల్లి దేహము మరియు శిశువు దేహము నందు ప్రాణం తిరుగుచుండును. కావున తల్లి గాని శిశువు గాని బిడ్డ గాని మృతి నొందును. తొమ్మిదవ మాసమున గర్భమునకు జ్ఞానము కలుగును. తొమ్మిదవ మాసమున గాని పదవ మాసమున గాని ప్రాణములతో పుట్టును. స్త్రీలకు ఋతుదినము మొదలు పదహారవ దినము వరకు కల హెచ్చి గర్భము నిలుచును. కావున సరి దినములలో స్త్రీతో కూడిన పురుష గర్భము, బేసి దినములలో కూడిన ఎడల స్త్రీ గర్భమును కలుగును. పుత్ర సంతానం కోరువాడు సరిదినముల యందు ఋతుస్నానం చేసిన స్త్రీతో సంగమం జరపవలెను. స్త్రీ యొక్క రేతస్సు అధికముగా ఉండి పురుషుని యొక్క వీర్యం తక్కువగా ఉన్న ఆడ సంతానం కలుగును. పురుషుని వీర్యం ఎక్కువగా ఉండి స్త్రీ తేజస్సు తక్కువగా ఉన్నప్పుడు మగపిల్లవాడు పుట్టును. ఋతుస్నానం అయిన రాత్రి సంగమం వలన గర్భం నిలిచినచో పుట్టిన మగవాడు అల్పాయువు, దరిద్రుడు అగును. గర్భం ఐదవ దినమున అయిన కూతురు మంచి పుత్రులు కలిగినదిగా ఉండును. ఆరవ దినమున అయిన ఎడల మధ్యమ గుణము కలవారు అగును. ఏడవ దినమున అయిన ఎడల పుత్రవతి యగు కూతురు, ఎనిమిదవ దినమున మహదైశ్వర్య సంపన్నుడగు కుమారుడు, తొమ్మిదవ దినమున పతివ్రత అగు కూతురు, పదవ దినమున మంచి కుమారుడు పుట్టును. ఈ విధముగా ఒక్కో దినమునకు ఒక్కో ప్రాముఖ్యత సంతానం విషయంలో ఉండును. ఎముకలు, మెదడు, వీర్యం ఇవి తండ్రి నుంచి సంక్రమించును. నెత్తురు, రోమములు, మాంసం తల్లి నుంచి సంక్రమించును. రోమములు, చర్మము, ఎముకలు, మాంసం ఇవి పృథ్వీ అంశములు. శుక్లము, పురీషము, మూత్రం, నిద్ర, ఆలస్యము ఇవి ఉదక అంశములు. ఆకలి, దప్పిక, దేహకాంతి ఇవి తేజస్సు యొక్క అంశములు. ముడుచుకొనుట, చాచుకొనుట, పారుట, కదులుట, వణుకుట, నిలుచొనుట ఇవి వాయు అంశములు. కోపం, సిగ్గు, భయం, మోహం ఇవి ఆకాశం యొక్క అంశములు. నాలిక, చర్మము, చెవులు, ముక్కు, కన్నులు ఈ ఐదు జ్ఞానేంద్రియములు. ఉపస్థము, ఆసనం, హక్కు, హస్తములు, పాదములు ఇవి కర్మేంద్రియములు. మూలాధారం నందు నాలుగు దళముల పద్మము, యోనినందు ఆరు దళముల పద్మము, నాభియందు పది దళముల పద్మము, హృదయమునందు పన్నెండు దళముల పద్మము ఉండును. కంఠమునందు పదహారు దళముల పద్మము, కనుబొమల నడుమ రెండు దళముల పద్మము, బ్రహ్మరంధ్రమునందు వేయి దళముల పద్మము ఉండును. ఈ ఏడు పద్మములను సప్తచక్రములు అనబడు దేహమునందు ఉండు నాడులు అనేక రూపాలుగా విస్తారంగా ఉండును. ఇవి పెద్దలైన యోగ గురువుల చేత ఆత్మజ్ఞాన నిమిత్తం తెలుసుకొనవలెను. సప్త ద్వీపములు, ఇరువది ఏడు నక్షత్రములు, నవగ్రహములు వీనిని శరీరం నందు తెలుసుకొనిన వాడే గురువు అనబడును. నాభికి దిగువను మీదను మొలకల వలె బయలుదేరి డెబ్బై రెండు వేల నాడులు దేహం మధ్యంబు ఉండును. అడ్డంగా పొడవుగా క్రిందగా దేహం మొత్తం వ్యాపించి చక్రముల వలె సకలమై సిరలు తిరుగుచు ప్రాణం ఆశ్రయించి యుండును. నాభికి దిగువగా కుండలిని స్థానం నందు సర్పాకృతిగా ఒక నాడియు, మీదగా పది నాడులు, కిందగా పది నాడులు ఉండును. సూక్ష్మముఖములు అగు ఆ నాడుల నడుమ ఉత్తమమైన చక్రం ఒకటి ఉన్నది. అందు ఇడ, పింగళ, సుషుమ్న అను మూడు నాడులు కలవు. ఆ నాడులలో సూక్ష్మముఖములు అగు ముఖ్యమైన నాడులు పది ఉన్నవి. వాటి పేర్లు వరుసగా ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తి, జిహ్వ, పూషలము, భూషితము, కుహక, శంఖిని, శారద అనునవి కలవు. వాటిలో ఇడ, పింగళ నాడులు వాయువు నెల్లప్పుడూ వహించి ఉండును. సుషుమ్న నాడి కాలమార్గమునే బ్రహ్మరంధ్రం నందు ఉండును. పుషలము, భూషితము అను నాడులు నేత్రములయందు ఉండును. గాంధారి, హస్తిజిహ్వ ఈ రెండును చెవి ద్వారమునందు ఉండును. కుహక గుదస్థానం నందు, శంఖిని లింగరంధ్రం నందు ఉండును. శారద నోటియందు ఉండును. మానవ శరీరం నందు ప్రాణము, అపానము, సమానము, ఉదానము, వ్యానము, నాగము, కూర్మము, కృకరము, దేవదత్తము, ధనుంజయము అనే పది రకాల వాయువులు ఉండును. ఇప్పుడు చెప్పిన ఆ పది నాడులలో ముఖ్యమైన ప్రాణవాయువు నాభిగుహ యందు ఉండినదై ముఖం, నాసిక, హృదయము, నాభి ఈ నాలుగు స్థలముల యందు సంచరించుచుండును. నాభియందు శబ్దము, నోటియందు ఉచ్చరణం, ముక్కున ఉచ్ఛ్వాస నిశ్వాసలు, హృదయమునందు దగ్గు వీనిని పుట్టించును. అపానవాయువు పిరుదులు, పిక్కలు వీనికి మధ్య భాగమునను, గుదము, లింగము, నాభి, వృషణము, తొడలు, మోకాళ్ళు స్థానముల యందును ఉండును. ఈ అపానవాయువు మలమూత్రాదులను బయటికి పంపును. వ్యాసవాయువు కన్నులు, చెవులు, కాలి మడమలు, పిరుదు, ముక్కు ఈ స్థానముల యందును. ఈ వ్యాసవాయువు ప్రాణాపాన వాయువులను వెలుపలికి పోవునట్లు లోపలికి వచ్చినట్లు చేయును. సమాన వాయువు శరీరం నందు నాభిస్థానం నందు ఉండి జఠరాగ్నితో కూడి డెబ్బై రెండు వేల నాడీరంధ్రముల యందు ఉండును.
భుజించబడిన తాగబడిన పదార్థముల రసములను దేహమున వ్యాపింపజేసి దేహపుష్టిని కలుగజేయును. ఉదాన వాయువు కంఠం నందు ఉండి చేతులు కాళ్ళు మొదలైన అంగాల సందులయందు వ్యాపించి చాచుట, ముడుచుకొనుట మొదలగు కార్యములు నిర్వర్తించును. ధనుంజయ వాయువు వలన ఘోషము, మాటలాడుట, నాగము వలన ఆవులింత, దేవదత్తం వలనను తుమ్ము కృకరము వలనను కన్ను మూసి తెరచుట కూర్మం వలనను కలుగును. మనిషి మరణించిన తరువాత దేహం ఉబ్బిపోవుటకు కూడా ఈ ధనుంజయ వాయువు కారణం అవును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.